సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
హలో నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ మాలతి గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం చర్చిద్దాం. హాయ్ మాలతి.
హాయ్.
జనరల్లీ మీ దగ్గరికి ఎన్నో కేసెస్ వస్తూ ఉంటాయి. ఎక్కువగా మీ దగ్గరికి ఏ కేసెస్ వస్తాయి, మీరు ఏం డీల్ చేస్తుంటారు, and what you like what you suggest ఏమన్నా కేసెస్ వచ్చినప్పుడు?
<chuckles> నాకు Mostly ఎక్కువ ల్యాండ్ మ్యాటర్స్ వస్తాయి.
What you face?
తర్వాత ఫ్యామిలీ మ్యా మ్యాట్రిమోనియల్ డివోర్సెస్ ఎక్కువొస్తాయన్నమాట. ఆహ్, డివోర్స్‌లు ఎట్లొస్తాయంటే <tsk> అందరూ వస్తారు. మెన్ వస్తారు, వుమెన్ వస్తారు. అండ్ మీరు నమ్మరు, నా దగ్గరికి ఎక్కువ శాతము మెన్ క్లయింట్స్ ఎక్కువ.
ఓ
అంటే ఫేక్ ఫోర్ నైంటీ ఎయిట్లు పెట్టడాలు, ఆహ్, ఫేక్ కేసెస్ పెడుతూ ఉంటారు విమెన్. అనవసరమైన ఏం లేకున్నా డివోర్స్ ఫైల్ చేయడం. అట్లా ఎక్కువ మంది అగ్రీవ్డ్ ఎక్కువ శాతం మెన్నే ఉంటారు. వాళ్ళే ఎక్కువ క్లయింట్స్ వస్తారు నా దగ్గర. ఈవెన్ ఫీమేల్ అంటే ఈవెన్ వైఫ్స్ కూడా వస్తా ఉంటారు. వాళ్ళ హస్బెండ్స్ మీద డివోర్స్ వేయడానికి వాళ్ళు కూడా వస్తారు. అందులో ఏంటంటే ఒక పది కేసెస్ వస్తే అట్‌లీస్ట్ ఒక ఫైవ్, సిక్స్ రియల్‌గా ఉన్నా కూడా ఫోర్ కేసెస్ మాత్రం టార్చరస్ ఉంటాయి. అంటే అందులో ఏముండదసలు. ఏమంటే ఏముండదు, నన్ను హరాస్మెంట్ చేస్తున్నారు అని వస్తారు. వచ్చి కూర్చుంటారండి. మామూలుగా ఇలానే కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఓకే. ఏమైందమ్మా చెప్పమ్మా, ఇంకా వినాలి ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి మొత్తం వినాల్సిందే. పూర్తి స్టోరీ వినకుండా నేను కేస్ ఫైల్ చేయలేను. So, I have to know everything. Day one నుంచి, not even day one, పెళ్లి ముందు నుంచి ఈ డేట్ వరకు ఏమేమి ఉందో స్టోరీ మొత్తం ఓపికగా వినాల్సిందే నేను. తప్పదు. Because ఆ స్టోరీ తెలిస్తేనే నేనేమైనా చేయగలుగుతా.
Right.
And then when I start asking them questions, they start a story. They'll say first నన్ను హరాస్మెంట్ ఉంది ఫుల్ అంటారు. ఓకే. ఓకే అనుకుంటాను. సరే వింటూ ఉంటా, వింటుంటా. ఐదు నిమిషాలు అయిద్ది, పది నిమిషాలు అయిద్ది. హరాస్మెంట్ ఎప్పుడొస్తది? ట్విస్ట్ ఎప్పుడొస్తది? స్టోరీ మీద ట్విస్ట్ ఎప్పుడొస్తది అని ఇట్లా వెయిట్ చేస్తుంటా ఈగర్‌లీ. మొత్తం స్టోరీ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఎక్కడ నాకు హరాస్మెంట్ కనబడదు. ఆ క్రూయాలిటీ కనబడదు. అంటే ఎట్లుంటది తెలుసా వాళ్ళు చెప్పే స్టోరీలకి ఇట్లా చిన్న చిన్న సిల్లి సిల్లి ఇట్లా ఎట్లా అంటే స్టవ్ మీద నేను అదేంటి పాలు పెట్టాను పొంగినాయి.
చిన్న చిన్న సిల్లీ సిల్లీ రీజన్సా?
హరాస్మెంట్ నాకు చాలా హరాస్మెంట్ అయిపోయింది. అలా మాట్లాడతారు. <tsk> అంటే మా అత్త వచ్చి ఆ స్టవ్ బంద్ చేయలేదు, నేను చూసుకోలేదు, పాలు పొంగినాయి. దానివల్ల నేను చాలా ఏమంటారు క్రుయాలిటీ అయిపోయినా, మెంటల్ హరాస్మెంట్ అయిపోయింది.
చిన్నప్పటి నుంచి వాళ్ళ మదర్ ఏం అనలేదు మరి, వాళ్ళ ఫాదర్ ఏం అనలేదు మరి దానికి?
<laughs> అంటే మొత్తం స్టోరీ ఏంటంటే ఇక్కడ హరాస్మెంట్ ఎక్కడుంది?
ఎక్కడుంది?
వింటూ ఉంటా, వింటూ ఉంటా. ఏం హరాస్మెంట్ ఉండదు. చిన్న చిన్న రీజన్సేనండి. అసలు ఒక స్టోరీ చెప్తా. నా దగ్గరకొచ్చిన పెక్యులర్ కేస్ అనుకోవచ్చు. అయితే ఏమైందమ్మా అంటే ఆహ్, హస్బెండ్, వైఫ్ వాళ్ళు మ్యూచువల్ కన్సెంట్ తీసుకుందామని లాస్ట్‌కొచ్చిండ్రు. ఫస్ట్ అయితే కంటెస్టెడ్ డివోర్సే. ఆ అమ్మాయి ఏద్దాం అనుకుంది కేస్.
ఓకే.
సో, ఏమైందంటే జన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది గొడవ అని వింటే మీరు షాక్ అయితారు. జనరల్ ఏంటంటే వాళ్ళ అత్తమామ ఊర్లో ఉంటారండి. సో, మామూలుగా సిటీకొస్తారు కదా! కొడుకుని చూడబుద్దయి, కూతుర్ని చూడబుద్దయి, వాళ్ళకి మనవళ్ళు మనవడు కూడా ఉన్నాడు ఒక అబ్బాయి.
మనవాళ్ళు.
చూడ మనవడిని చూడనీకి వచ్చారు. వాళ్ళు ఊరోళ్ళు. ఓకే. బస్‌లోనే వచ్చిండ్రు వాటెవర్ it is. వచ్చిన తర్వాత కూర్చోబెట్టిన తర్వాత జనరల్ ఆ ముసలాయనకి ఏంటంటే వాళ్ళ మా మామయ్యకి ప్లేట్‌లో పెట్టుకొని మటన్ తింటా ఉన్నాడు. అందులో బొక్కలు వచ్చినాయి. ఊర్లో ఉన్నప్పుడు ఏంటంటే నాలుగు బొక్కలు తీసి ఇప్పుడు ఇక్కడ టేబుల్ మీద ఉంటది కదా! తీ- తీసి కింద పడేసాడు. పక్క పడేయడం అంటే మరీ ఇట్లా పడేయడం కాదు, ఇట్లా పెట్టిండు పక్కకి.
ప్లేట్ పక్కన పెట్టి.
పక్క పెడితే చిచి చిచి అలా ఎలా కింద పెడతాడు, మేనర్స్ లేదని చెప్పేసి అది చిలికి చిలికి ఎంత పెద్ద గొడవ అయింది అంటే ఓ పంచాయతీలో కూర్చున్నారు ఇంకా వెళ్ళి.
ఓ
ఆ ఆ గొడవ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఏమైందంటే అత్త మామ కనీసం వాళ్ళు హైదరాబాద్ రారు ఇంకా.
అయ్యో!
అంటే ఇంకా ఈమె ప- ఈమె హస్బెండ్ తో కలిసి ఉంటే వాడి ఇంటికి కూడా రావద్దట. అంత కండిషన్ పెట్టింది.
పిల్లల్ని చూసుకోకపోవడం ఏంటి? వాళ్ళైనా కానీ పిల్లలు మన్మళ్ళని చూసుకోవాలి కదా.
అలాంటి కండిషన్ పెట్టింది ఆవిడ.
వావ్.
ఆ తర్వాత పోనీ సరిగ్గా ఉన్నారా అంటే అదే మ్యాటర్లో ఒక సంవత్సరం పాటు గొడవలు. ఏది తీసినా మీ మమ్మీ ఇట్లా, మీ ఫాదర్ ఇట్లా ఇట్లా అని ఊరికే టాన్ చేస్తూ ఉంటే ఇంకా ఆయన విరక్తి వచ్చి ఇదంతా కాదమ్మా ఇంకా డివోర్స్ తీసుకుందాము అని చెప్పేసి లాస్ట్ మ్యూచువల్ కన్సెంట్ తీసుకున్నారు. అంటే ఎట్లయిపోయిందంటే ఇంకా వీళ్ళకి హరాస్మెంట్ అంటే మీనింగ్ కూడా తెలియట్లేదు. అంటే అసలు actual original meaning of harassment మర్చిపోయారు అందరూ.
హరాస్మెంట్ ఏంటి అది.
నేను కూడా ఎత్తుక్కోవాలి, ఓకే హరాస్మెంట్ మీనింగ్ చేంజ్ చేసేసిండ్రు వీళ్ళందరూ కలిసేసి అని చెప్పేసి. అంటే అంత ఘోరంగా తయారైనారు ఒక్కొక్కరు. చిన్న చిన్న రీజన్స్ కండి, బేసిక్ రీజన్స్ ఏముంటాయి తెలుసా?
రైట్.
ఆ, నేను సపరేట్ అయిదాం అనుకుంటున్నాను, నేను మా అత్త మామలతో ఉండను, నేను పెళ్లి చేసుకుంటే వాళ్ళతో ఎందుకు ఉండాలి, నాకు ఫ్రీడమ్ లేదు, నేను సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ బయటకు వెళ్తున్నా అంటే ఎటు వెళ్తున్నావమ్మా అని అడుగుతారు.
ఉండను.
నేను ఎందుకు చెప్పాలి వాళ్ళకి అసలు నేను బయటికి ఎందుకు చెప్పిపోవాలి, నేను మా అమ్మకి ఎప్పుడు చెప్పలేదు, ఈవిడికి ఎందుకు చెప్పాలి, అసలు ఇదేం టార్చర్ నాకు, ఇదేం హరాస్మెంట్. కొంతమంది వచ్చేసి లైక్ డ్రెస్సింగ్ విషయంలో కూడా అన్ని ఇది వేసుకొనియరు అది వేసుకొనియరు, వాళ్ళు ఉన్నారు కాబట్టి నాకు ఫ్రీడమ్ ఉండట్లేదు. బేసికల్ ఏంటంటే ఈ వీళ్ళకి ఏమంటే ఆడపిల్లలు ఎట్లా తయారైపోయారంటే ఫ్రీడమ్ కావాలి.
అవును.
సో ఆ ఫ్రీడమ్ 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 అంటూ మొత్తం ఫ్యామిలీ వాల్యూస్ అంతా పక్క పెడుతున్నారు. అంటే బేసికల్ ఏంటంటే అత్త మామ ఉంటే ఎంత కాదన్నా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఒప్పుకోవాల్సిందే, మనం చేయలేం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఏ ఆడపిల్ల అయితే ఇవన్నీ మాట్లాడుతుందో వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఈ రిస్ట్రిక్షన్స్ ఉండేవి కాదా?
ఉన్నాయి కదా. ఉమ్.
ఉండేవే కదా.
చిన్నప్పటి నుంచి అదే రిస్ట్రిక్షన్స్ లోనే కదా వాళ్ళు పెరిగింది.
అదే పెరిగాం కదా. అమ్మ కొట్టలేదా, నాన్న కొట్టి తిట్టలేదా, ఎన్ని జరగలేదా, అవన్నీ భరించినప్పుడు నీకు అత్త ఒక మాట అంటే ఏమైతుందో, మామయ్య ఒక మాట అంటే ఏమైతుంది?
రైట్.
లేదు, వీళ్ళు శత్రువులు అయిపోతారు, వాళ్ళు మాత్రం నీకు ఫేవరెట్ పీపుల్ అయిపోతారు, నీ మమ్మీ డాడీ మాత్రం. మళ్ళీ ఇంకా దరిద్రం ఏంటంటే, ఈ దరిద్రం ఇంకో పెద్ద దరిద్రం ఏంటంటే హస్బెండ్ అయితే వీళ్ళ అమ్మ నాన్నని ఇట్లా ఊరు నుంచి రాగానే ఇట్లా నెత్తి ఎట్టు చూసుకోవాలి, చూసుకోకపోతే చూడు చూడు మా మమ్మీ డాడీ నువ్వు చూసుకో నువ్వు చూసుకోవట్లేదు అని పోయిన తర్వాత మొత్తం గొడవలు మళ్ళీ.
గొడవలు. అవును.
ఆ వీళ్ళ మదర్ ఫాదర్ కి వేరే రూల్, వీళ్ళ ఫాదర్ అండ్ మదర్ కి వేరే రూల్. అంటే లిటరల్ మెన్ని మెంటల్లీ వీళ్ళు ఉల్టా హెరాస్ చేసుకుంటే వీళ్ళు హెరాస్మెంట్ అవుతుందని చెప్పేసి వచ్చి మేడం సలహా ఇవ్వండి, డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నా.
ఇది హరాస్ చేస్తుంది.
నేను ఆలోచిస్తూ ఉంటా, నా లోపల థాట్ ప్రాసెస్ వస్తూ ఉంటది, ఇన్నర్ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. అక్క ఇది హరాస్మెంట్ అక్క, what is this అక్క, నేనేం చెప్పాలి నీకు అంటే మైండ్ లో తిరుగుతూ ఉంటది.
ఏం చేద్దాం? <laughs> యాజ్ we discussed, అసలు నిజంగా హరాస్ అయ్యే వాళ్ళు రారు కదా. అసలు నిజంగా హరాస్మెంట్ ఫేస్ చేసే వాళ్ళు they టాలరేట్.
నిజంగా హరాస్మెంట్ అయిన వాళ్ళు ఓపిక పడతారండి, Years తరబడి ఓపిక పట్టి ఇంకా ఒక బ్రేకింగ్ పాయింట్ వచ్చిన తర్వాత వస్తారు.
Right. Yes. అవును.
That two చాలా రేర్.
Literally రేర్‌గా.
ఇంకా కొంతమంది అయితే అలాగే అడ్జస్ట్ అవుతూ ఉండిపోతారు. ఇంకా పిల్లలు పెద్ద అవుతారు కదా, ఏదో ఒకటిలే అని చెప్పేసి ఏదో కొంతమంది బయటకు వస్తారు.
ట్రూ. ట్రూ. ఎవరైతే ఈ అనవసరమైన సిల్లీ సిల్లీ రీజన్స్ ఏం లేకున్నా వాడు దాన్ని పెద్ద ఇది చేసేసి ఆహ్, వచ్చేవాళ్ళు ఎక్కువ మంది తయారయ్యిండ్రు.
వస్తుంది.
నేను అందరూ అనట్లేదు. నేను చెప్తున్నాను కదా!
రైట్.
అంటే ఒక టెన్ క్లయింట్స్ వస్తే సిక్స్ వరకు జెన్యూన్ ఉంటారు.
హ్మ్.
బట్ ఒక ఫోర్ మెంబర్స్ అట్లా మాత్రం నన్ను హరాస్ చేసి వెళ్తారు.
<laughs>
ఉల్టా ఆహా! ఓకే. ఓకే. నాకు ఇంకా ఏంటంటే కోపం వస్తూ ఉంటది. ఏం చేయలేము. బట్ కేస్ వచ్చింది. ఓకే చూడాలి, వినాలి, మాట్లాడాలి. Fine. But then I try to convince them అండి. నేను మాక్సిమం అంటే నేను రాగానే తెగింది తెగించేసుకో, బ్రేక్ ఆఫ్ చేసేసుకో, డివోర్స్ తీసుకో.
యాహ్! యాహ్! విన్నాను. అంటే డైవర్స్ కోసం ఎవరు వచ్చినా కానీ first lawyers కన్ council చేస్తారంట కదా!
Yeah! Have to. That is my duty.
ఫ్యామ్ రైట్.
అంటే అందరు చేయరు. నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక దగ్గరకొచ్చిందంటే ఒక కేస్ వచ్చిందని అనుకుంటారు గానీ, నేను కౌన్సిల్ చేసి మీరు సెపరేట్ కాకండి, కలిసి ఉండండి ఎవరు చెప్తారు?
ఓహ్!
చాలా తక్కువ. సో, మాక్సిమం నా దగ్గరకొస్తే మాత్రం నేను ఫస్ట్ ఒకటే చెప్తాను. Take a time. Take time. ఆలోచించుకోండి. అంటే మీరు తీసుకున్న డెసిషన్ కరెక్టా? రాంగా అనేది ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోండి.
ఆలోచించు.
మ్యారిటల్ కౌన్సిల్ నేను చాలా మందికి చెప్తాను. కౌన్సెలింగ్‌కెళ్ళండి. మ్యారిటల్ కౌన్సెలింగ్స్ ఉంటాయండి. ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూస్ ఉన్నాయనుకోండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, జ జనరల్లీ పంచాయతీలో కూర్చోబెడితే వర్కౌట్ అవ్వవు. జనరల్లీ కావు. ఏంటంటే వీళ్ళకి స్పెషలైజ్డ్ పర్సన్స్ ఉంటారు. ఎక్స్‌పర్ట్స్ ఉంటారు. వాళ్ళు కౌన్సెలింగ్ చేస్తూ ఉంటారు. మన సైకాలజీ అవుతూ ఉంటారు. సో, వైఫ్ అండ్ హస్బెండ్ ఎళ్లి కూర్చుంటే వాళ్ళు సజెస్ట్ చేస్తారు. లైక్ ఇది మార్పులు చేర్పులు చేసుకోండి. Then something will change your life అని చెప్పి వైఫ్‌కి సెపరేట్ సెషన్స్ ఇచ్చి, కలిసి జాయింట్ సెషన్స్ ఇచ్చి మార్చడానికి ట్రై చేస్తారు.
ట్రై చేస్తారు.
అది నేను సజెస్ట్ చేస్తా. కలిసి ఉండండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీలు పెట్టుకోకండి. పెద్దోళ్ళు ఏదో సార్ట్ చేస్తారు అని చెప్పేసి కూర్చొని చేయకండి. అవన్నీ వర్కౌట్ అయ్యే రోజులు పోయినాయి అవి.
రైట్.
ఇప్పుడు ఎక్స్‌పర్ట్స్ ఉన్నారు. క మ్యారేజ్ కౌన్సిలర్స్ ఉన్నారు. వాళ్ళొచ్చి కౌన్సిల్ చేస్తే అప్పుడు కూడా వర్కౌట్ కాదు. బియాండ్ లిమిట్ అయిందంటే అప్పుడు డివోర్స్‌కెళ్ళండి ఇక తప్ప ఇంకా ఇ ఇర్రిట్రీవబుల్ బ్రేక్ డౌన్ ఇంక ఏం చేసినా మీరు కలిసి ఉండే ఛాన్సెస్ లేదంటే అప్పుడు వెళ్ళండి.
వెళ్ళాలి.
బట్ కొద్దో గొప్ప ఛాన్సెస్ ఉన్నాయి. చిన్న చిన్న రీజన్స్‌కి అంటే మాత్రం better you go to a counsellor or sit and talk. ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి. సో, నా దగ్గరకొచ్చిన ప్రతి ఒక్కరిని ఒకటి చెప్తాను. లేదు లేదు ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరికి నేను రిలాక్సింగ్ టైమ్ ఇస్తా. ఆవేశంలో వచ్చిండ్రమ్మా మీరు కొంచెం రిలాక్స్ అయ్యి ప్రశాంతత తీసుకొని చెప్పి నేనే కావాలని వాళ్ళకి పోస్ట్‌పోన్ చేస్తూ ఉంటాను. వన్ వీక్ రండి, టెన్ డేస్ రండి.
రైట్.
ఎందుకంటే అట్‌లీస్ట్ నేను ఒక కాపురం నించుంటది. అంతే తప్పించి ఇప్పుడు నేనేదో కేస్ వస్తుందని చెప్పేసి వద్దు వద్దు మీరు తీసేసుకోండి అని కొంతమంది ఉంటారండి. నేను అందరిని అనట్లేదు. బట్ వెరీ తక్కువ మందే ఉన్నారు అడ్వకేట్స్. అంటే ఇంకా వాళ్ళ గొడవలు ఇంకా పెంచేస్తారు వీళ్ళే.
అలా ఎలా అంటారు? అలా ఎలా చేస్తారు?
ఆ! అలా ఎలా అంటారు? ఇలా అయినా వీళ్ళే రెచ్చగొట్టి ఇంకా ఇంత దూరం అంటే ఇంత దూరం చేసేసి వీళ్ళే because of benefits of the case ఇంగ ఏదో వస్తదని చెప్పేసి.
చేయకూడదని. రైట్.
So, that is very wrong నేను నా దృష్టిలో. ఎందుకంటే మ్యారేజ్ అనేది చాలా సేక్రెడ్ ఎలిమెంట్ మనకి. సో, అది ఎస్పెషల్లీ వాల్యూస్ అవన్నీ ఉన్నాయి.
నౌ ఆ వాల్యూ అనేది పోయింది. ఏదో జస్ట్ ఇట్లా చేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నట్టు అయిపోయింది.
ట్రూ.
అది ఆ వాల్యూ అనేది ఇవ్వట్లేదు.
ప్లస్ ఇవ్వట్లేదు. ఇంకోటేంటంటే పిల్లలున్నప్పుడు మాత్రం ఒకటికి పది సార్లు ఆలోచించమంటాను నేను. ఎందుకంటే మీరు సెపరేట్ అయితే మీ యాస్ అడల్ట్స్ మీరు తట్టుకోగలుగుతారండి. బట్ పిల్లలు తట్టుకోలేరు.
రైట్.
చిన్న పిల్లలుంటారు. వాళ్ళ టెండర్ మెంటాలిటీస్ ఉంటాయి. వాళ్ళ మీద ఇంపాక్ట్ చాలా ఉంటది. సో, Maximum చూడండి, అండర్‌స్టాండ్ చేసుకోండి.
Right.
నిజంగా కూడా ఒకవేళ ఆహ్, పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎట్లా అంటే హస్బెండ్ వచ్చి కొట్టడం, తిట్టడం, లేకపోతే ఇల్లీగల్ అఫైర్స్ ఉండడము, అలాంటి పెద్ద పెద్దయి ఉంటే మాత్రం ఓకే తీసుకోండమ్మా అంటా. ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ అది కాక ఇట్లాంటి సో కాల్డ్ Pseudo harassment ఉంటది కదా!
పిట్టి పిట్టి issues.
ఆ వాటికి మాత్రం I will tell no no take time అని చెప్పి చెప్తా.
Not right. Thank you. Thank you Malthi.